ఏపీ విషయంలో బీజేపీ సరికొత్త ఆలోచన చేస్తోంది. ఇప్పటి వరకు వైసీపీ నేతల చేరిక విషయంలో అనేక రకాల నిబంధనలు ఉండేవి. అయితే అటువంటివి ఏవీ లేకుండా బీజేపీ వైసీపీ నేతలను చేర్చుకునే పనిలో పడ్డట్టు ప్రచారం నడుస్తోంది. ముఖ్యంగా విజయసాయిరెడ్డి రాజీనామా తర్వాత అందరి చూపు బీజేపీ వైపు ఉంది. బీజేపీ ఆడిన గేమ్లో భాగంగానే విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకున్నారన్నది ప్రతి ఒక్కరికి అర్థమైంది. అయితే రాజ్యసభకు చాలామంది వైసీపీ నేతలు రాజీనామా చేసేందుకు సిద్ధపడుతున్నట్లుగా సమాచారం. అయితే వారు రాజీనామా కంటే మరో పార్టీలో చేరడమే మేలన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. అందుకే ఇప్పుడు బీజేపీ ప్లాన్ మారుస్తోంది. ఏపీ కూటమిలో పార్టీలతో పని లేకుండా తన బలాన్ని పెంచుకునే పనిలో పడింది బీజేపీ. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, కృష్ణయ్యలు రాజీనామా చేశారు. వైసీపీ సభ్యత్వంతో పాటు రాజ్యసభ సభ్యత్వానికి కూడా రిజైన్ చేశారు. అందుకే అందులో రెండు పదవులను టీడీపీ తీసుకుంది, ఒక పదవి బీజేపీకి విడిచిపెట్టింది. ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన స్థానాన్ని సైతం మూడు పార్టీలు కోరుకుంటున్నాయి. అయితే రాజ్యసభలో ప్రాతినిధ్యం పెంచుకోవడం బీజేపీకి అవసరం. కానీ వైసీపీకి రాజీనామా చేసిన వారి విషయంలో మిగతా రెండు కూటమి పార్టీలు తమ ప్రయోజనాలను కోరుకుంటున్నాయి. అందుకే ఇప్పుడు బీజేపీ కొత్త ఆలోచనను తెర మీదకి తీసుకొచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. కానీ అప్పట్లో రాజ్యసభలో ఆ పార్టీకి ఐదుగురు సభ్యులు ఉండేవారు. అయితే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత సీఎం రమేష్, సుజనా చౌదరి, టీజీ వెంకటేష్తో పాటు మరొకరు బీజేపీలో చేరిపోయారు. తమ పార్టీ రాజ్యసభ పక్షాన్ని బీజేపీలో విలీనం చేస్తున్నట్లు ప్రకటించారు. అప్పట్లో టీడీపీలో కనకమేడల రవీంద్రబాబు మాత్రమే ఉండిపోయారు. ఇప్పుడు అలానే వైసీపీ రాజ్యసభ పక్షాన్ని విలీనం చేసుకుంటే మంచిదని బీజేపీ ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. వైసీపీ నేతల రాజీనామాతో ఖాళీ అవుతున్న స్థానాలు కూటమిలో రెండు పార్టీలు తీసుకుంటున్నాయి. అదే విలీన ప్రక్రియ అయితే బీజేపీకి సింహభాగం ప్రయోజనాలు దక్కుతాయి. ఇప్పుడు ఆ ఆలోచనతోటే బీజేపీ కొత్త గేమ్ మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. వైసీపీకి ప్రస్తుతం ఏడుగురు రాజ్యసభ సభ్యులున్నారు. అందులో ముగ్గురు నుంచి నలుగురు వరకు పార్టీ మారుతారనే ప్రచారం ఉంది. అయితే వారు పదవులకు రాజీనామా చేసేందుకు ఇష్టపడటం లేదు. తమ పదవులకు డోకా లేకుండా చూస్తే పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. అందుకే పార్టీ మారి రాజీనామా చేసి తిరిగి అదే కూటమి పార్టీల నుంచి రాజ్యసభ సభ్యులుగా ఎన్నికైనా పర్వాలేదు అంటున్నారు. కానీ బీజేపీ దీనిని ఇష్టపడటం లేదు. వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యులు మొత్తం నేరుగా బీజేపీలో చేరితే ఎటువంటి ఇబ్బందులు రావని ఆలోచన చేస్తోంది. రాజ్యసభలో వైసీపీ పక్షాన్ని బీజేపీలో విలీనం చేయాలని భావిస్తోంది. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? వెయిట్ చేసి చూడాలి.